Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ప్రణతి పెళ్ళని చెప్పి అందరూ కూడా గుడిలో పూజ జరిపించడానికి వస్తారు. అదే టైంలో ఇక అవని కూడా వస్తుంది. అవని అయితే పంతులు గారిని అర్చన చేయమంటుంటే పక్క నుంచి పార్వతి, చూడండి పంతులు గారు, మా అమ్మాయిది రేపు నిశ్చితార్థం, అలాగే వారం రోజుల్లో పెళ్ళి, ఎవరి కళ్ళు పడకుండా ఎవరి దిష్టి తగలకుండా తన పేరున అర్చన చేయండి అని చెప్పి ఇక పార్వతి అంటుంటే పక్క నుంచి పల్లవి అయితే అవనిని చూస్తూ ఒక రకంగా నవ్వుతుంటుంది. ఇక అవని అయితే ప్రణతి పెళ్ళని తెలవ తెలియగానే పార్వతితో, అత్తయ్య ఏంటి ప్రణతి పెళ్ళ, అబ్బాయి ఏం చేస్తాడత్తయ్య అని చెప్పి ఇక అవని అడుగుతూ ఉంటే పార్వతి కోపంగా, చూడు నీకిదంతా అనవసరం, అయినా నా కూతురి పెళ్లి గురించి నీకెందుకు, అసలు నా కుటుంబంతో నీకు ఎట్లాంటి సంబంధం లేదు, చూడు త్వరలోనే నా కొడుకు నీకు విడాకులిస్తాడు, ఇంకొకసారి నా కుటుంబం గురించి ఏదైనా అడగాలని ప్రయత్నించావంటే ఊరుకునేది లేదు అని చెప్పి అవనిని గుడిలో అందరి ముందు పార్వతి అవమానిస్తుంది. ఆ బాధని తట్టుకోలేక అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అక్షయ్ అయితే అవని ఆగవని ఆగు అని చెప్పి అవని వెంట పరుగులు తీస్తుంటాడు. ఇంకా రాజేంద్ర అయితే, పార్వతి ఏం మాట్లాడుతున్నా పార్వతి, చూడు అందరూ ఎలా చూస్తున్నారో, తను మన పెద్ద కోడలన్న సంగతి మర్చిపోయినట్టున్నావు అని అంటుంటే, చూడండి నాకు పెద్ద కోడలంటూ ఉంది అంటే అది పల్లవి, అలాగే ఇక శ్రేయ, వీళ్ళు మాత్రమే నా కోడళ్ళు, నా కొడుకు అక్షయ్కి త్వరలోనే పెళ్లి చేస్తాను అని చెప్పి ఇక పార్వతి అయితే చాలా కోపంగా రాజేంద్రతో మాట్లాడుతూ పంతులు గారి చేతికి అర్చన జరిపించమని ఇక తను తీసుకువచ్చిన పూజా సామాగ్రిని ఇస్తుంది. పంతులు గారు సరేనమ్మా అని అనుకుంటూ లోపలికైతే వెళ్ళిపోతాడు. ప్రణతి కూడా అవని మీద కోపంతో ఒక రకంగా మొహం పెడుతుంది. ఇక ఇక్కడ చూస్తే అక్షయ్ అవని వెంట పరుగులు తీస్తూ, ఆగు ఆగవని, ఎక్కడికి వెళ్తున్నావు, అసలు పిలుస్తున్నా కూడా వినిపించుకోవట్లేదు అని అంటుంటే అవని కళ్ళనీళ్ళు పట్టుకు పెట్టుకొని, చాలండి చాలు, నాకు జరిగిన అవమానం చాలు, అత్తయ్య గారు అందరిలో నన్ను పట్టుకుని ఎవరు నువ్వు అని నిలదీశారు, పైగా నాకు ఆ కుటుంబానికి ఎట్లాంటి సంబంధం లేదని, నాకు మాట్లాడే హక్కు లేదని చూశారుగా ఎట్లా మాట్లాడారో, ఎంత జరుగుతున్నా చూస్తూ బొమ్మలా నిలబడిపోయారు. ఒక్క మాట కూడా మాట్లాడలేకపోయారు. ఇక ఇక నాతో మాట్లాడడానికి ప్రయత్నించకండి అని చెప్పి ఇంకా అవని అయితే కోపంగా వెళ్ళిపోతుంటే అక్షయ్ అవని చెయ్యి పట్టుకుని, ఆగు అవని, నేను చెప్పేది కాస్త వినవని, నేను నన్ను మాట్లాడనివ్వు అని అంటుంటే, వద్దండి వద్దు, ఇంకేం మాట్లాడతారు చెప్పండి. ఇంతకు ముందంటే మీ అమ్మ మాటని ఎదిరించలేక మీ అమ్మని గౌరవించి నన్ను ఇంటి నుంచి వెళ్లకుండా ఆపలేకపోయాను అన్నారు. అప్పుడు నిజంగానే మీ అమ్మగారి మీద గౌరవంతో నా విషయంలో నేను ఏ తప్పు చెయ్యలేదని అత్తయ్య ముందు చెప్పలేకపోయారేమో అని నేను కూడా అనుకున్నాను. కానీ ఈరోజు అందరి ముందు అసలు నువ్వెవరు అని అడిగినప్పుడు తను నా భార్య అని ఒక్క మాట ఒక్క మాట చెప్పలేకపోయారు. పైగా నాకు ఆ కుటుంబానికి సంబంధం లేదు అన్నప్పుడు తను మన ఇంటి పెద్ద కోడలు అని ఎందుకు నోరు విప్పలేకపోయారు? ఇంకా ఇంతవరకు జరిగిన అవమానాలు చాలు. నా నుంచి మీరు గాని అత్తయ్య గాని ఏం కోరుకుంటున్నారు? విడాకులే కదా, ఇచ్చేస్తానండి, ఇచ్చేస్తాను అని చెప్పి ఇక అవని అయితే అక్కడి నుంచి వెళ్తుంటే అక్షయ్ అవనిని ఆగు ఆగు అని గట్టిగా అరుస్తాడు. ఇక అవని అయితే ఇంకా ఏం మిగిలిపోయిందండి, లోపల అత్తయ్య గారు, ఇప్పుడు బయట మీరా చూడండి అని చెప్పి ఇక అవని చుట్టుపక్కల ఉన్న వాళ్ళని చూపించడంతో అక్షయ్ గట్టిగా అరిచిన అరుపుకి చుట్టుపక్కల వాళ్ళందరూ ఆగిపోయి వాళ్ళిద్దరినే చూస్తారు. ఇంకా అక్షయ్ అయితే సారీ, తను తను నా భార్య అని చెప్పడంతో ఇక ఎక్కడ వాళ్ళక్కడ వెళ్ళిపోతారు. ఇంకా అక్షయ్ అయితే అవని నేను చెప్పేది విను, అమ్మా ప్రణతికి పెళ్లి సంబంధం కుదిరిందని చాలా సంతోషంగా ఉంది. అట్లాంటి సంతోష సమయాన్ని నేను పాడు చేయాలని అనుకోలేదు. అందుకే అమ్మ గుడిలో అట్లా నీ గురించి మాట్లాడినా నేను నోరు విప్పలేకపోయాను. నేనేమన్నా మాట్లాడితే రేపు మళ్ళీ ప్రణతి ఎంగేజ్మెంట్ డిస్టర్బ్ అవుతుందని నేను ఒక్క మాట కూడా చెప్పలేకపోయాను. నేను చేసింది తప్పే, కానీ నువ్వు నన్ను నన్ను నా నుంచి విడిపోతాను అని మాత్రం అనకు అవని. నాకు విడాకులిస్తాను అన్న మాట ఎప్పుడు కూడా నీ నోటి నుంచి రాకూడదవని. ప్లీజ్ నా మాట విను. త్వరలోనే అన్నీ సర్దుకుంటే ఖచ్చితంగా అమ్మ నిన్ను అర్థం చేసుకుంటుంది, స్వయంగా తానే నిన్ను హారతిచ్చి లోపలికి తీసుకెళ్తుంది అని చెప్పి అక్షయ్ అయితే అవని రెండు చేతులు పట్టుకుని ప్రాధేయపడుతుంటాడు. అవని అయితే అక్షయ్ బాధని అర్థం చేసుకుని, ఏవండి చాలండి చాలు, మీ మీ నా మీద మీకు ఉన్న ఈ నమ్మకం చాలు. కానీ అత్తయ్య గారికి నా గురించి ఎప్పటికీ తెలుస్తుందో. సరేలే, జరిగిందేదో జరిగిపోయింది. ప్రణతి నిశ్చితార్థం అంటున్నారు. అబ్బాయి ఏం చేస్తాడండి? అసలు ప్రణతిని ఇంత త్వరగా పెళ్లి చేయడం ఏంటండి అని అంటుంటే ఇక అక్షయ్ అయితే అబ్బాయి ఎవరో కాదు, స్వయానా నాన్నగారి ఫ్రెండ్ కొడుకు, బాగా తెలిసిన వాళ్ళు. వాళ్ళు మన ప్రణతికి నచ్చుతారో లేదో అని నాన్న కాస్త భయపడ్డారు. కానీ ప్రణతికి కూడా ఇష్టమని చెప్పింది. అందుకే రేపే ఎంగేజ్మెంట్ పెట్టుకున్నారు అని చెప్పడంతో ఒక్కసారిగా అవని మొహంలో నవ్వుండదు. ఎందుకంటే ప్రణతి చేసుకునే అబ్బాయి వాళ్ళు అనుకుంటున్నంత మంచివాడు కాదు. ఒక్కసారిగా అవని, ఏంటండి అతనితో ప్రణతికి ఎంగేజ్మెంటా? మీరు మీరు చెప్తుంటే నాకు కాస్త ఆశ్చర్యంగా ఉంది అని అంటుంటే ఏమైందవని? ఒక్కసారిగా ప్రణతి నిశ్చితార్థం గురించి చెప్తే సంతోషపడతావనుకుంటే అంత డల్గా ఉన్నావు అని అంటుంటే ఆ మాటలకి ఇక అవని అయితే అలా కాదు, అసలు ఈ సంబంధాన్ని అని అంటుంటే ఓ ఈ సంబంధమా, అది పల్లవి వాళ్ళ నాన్నగారే తీసుకొచ్చారు. పైగా నాన్నకి కూడా వాళ్ళు బాగా తెలుసు కాబట్టి ఈ మ్యాచ్ని వెంటనే ఒప్పేసుకున్నారు అని చెప్పడంతో ఒక్కసారిగా అవని షాక్ అయిపోతుంది. ఓ అయితే ఇదంతా పల్లవి చేస్తుందన్నమాట, చెప్తా అని చెప్పి ఇంకా సరేనండి మీరు లోపలికి వెళ్ళండి, మీకోసం అత్తయ్య గారు ఎదురు చూస్తారు అని చెప్పి ఇక అక్షయ్ని లోపలికి పంపించేస్తుంది అవని అయితే. ఇక ఇక్కడ చూస్తే తను వస్తూ ఉంటే తనకి ఎదురుగుండా పల్లవి అడ్డంగా నించుంటుంది. ఇక పల్లవిని చూసిన అవని ఏంటి అని గట్టిగా పల్లవి వైపు ఎగాదిగా చూస్తూ మాట్లాడుతుంది. ఇంకా పల్లవి అయితే ఏంటి నేను అడగవలసిన ప్రశ్నని నువ్వు అడుగుతున్నావు, ఏంటి అలా చూస్తున్నావు, లోపల అత్తయ్య గారిచ్చిన డోస్ సరిపోలేదా అని అంటుంటే చూడు అత్తయ్య గారు నిజ నిజాలు తెలియకుండా ఆవిడ ఒక అపోహలో నేనే తప్పులు చేశానని నమ్ముతున్నారు కాబట్టి నాతో అలా మాట్లాడారు. ఒకవేళ అత్తయ్యకి అన్ని నిజాలు తెలిసి ఈ తప్పులన్నీ నువ్వే చేశావని తెలిసిన మరుక్షణం అత్తయ్య గారి నిర్ణయం ఎట్లా ఉంటుందో నేను నీకు చెప్పక్కర్లేదేమో అని చెప్పడంతో ఇక పల్లవి అయితే చూడు ఎన్నటికీ నువ్వు నన్ను ఏమీ చెయ్యలేవు, నువ్వు ఇక ఆ ఇంటికి శాశ్వతంగా దూరం అయిపోతున్నావు. ఎందుకంటే రేపు ప్రణతి నిశ్చితార్థం. ఈ నిశ్చితార్థంతో ఇక నీకు ఆ కుటుంబానికి ఎట్లాంటి బంధం లేకుండా చేసేస్తాను. రేపటికే నీకు ఆ కుటుంబానికి ఉన్న బంధానికి ఆఖరి రోజు అని చెప్పి పల్లవి మాట్లాడుతూ ఉంటే పల్లవి మాటలకి అవని ఒక్కసారిగా కిందకి వంగుతుంది. ఇక పల్లవి అయితే అవనితో, చూడు నా కాళ్ళు పట్టుకున్నా నన్ను ఎంతగా బ్రతిమలాడినా నీ విషయంలో నేను తీసుకున్న నిర్ణయం ఎప్పటికీ కూడా వెనక్కి తీసుకోను అని చెప్పి పల్లవి అయితే అవని తన కాళ్ళు పట్టుకుంటుందని తెగ ఫీల్ అయిపోతూ ఉంటుంది. ఇక అవని కింద మట్టిని తీసి పల్లవి వైపు చూస్తుంది. పల్లవి అయితే ఇదేంటిది నా కాళ్ళు పట్టుకుంటుంది అనుకుంటే మట్టిని తీస్తుంది. అంతేలే, ఆ మట్టిలో పెరిగిందానివి చివరికి ఆ మట్టితోనే మిగిలిపోతావు అని అంటుంటే, చూడు నువ్వు ఈ మట్టికి ఉన్నంత విలువ కూడా నా దగ్గర నీకు లేదు, అర్థమవుతుందా? ఏంటి ఏం మాట్లాడుతున్నావు? రేపటితో నాకు ఆ కుటుంబానికి బంధాలన్నీ దూరం అయిపోతాయా? చూడు నువ్వు ఏం చేస్తున్నావో నాకు తెలీదనుకుంటున్నావా? నువ్వు చేసే ప్రతిదీ కూడా నాకు తెలుసు. నేనక్కడ లేకపోయినా నువ్వింట్లో అనుక్షణం ఎట్లాంటి గొడవలు పెడుతున్నావో, నా గురించి అత్తయ్యకి ఎట్లాంటి విషయాలని పూసగుచ్చినట్టు చెప్తున్నావో నాకంతా తెలుసు అని చెప్పి ఇంకా అవని అయితే పల్లవితో మాట్లాడుతుంటే పల్లవి, నువ్వు నన్ను ఏం చేయగలవు? ఏమీ చెయ్యలేవు. అవును, నీ గురించి నేను అత్తయ్య గారికి లేనిపోనివన్నీ చెప్పాను, ఆస్తి డాక్యుమెంట్స్ని మార్చేశాను. అలాగే నీకింకో విషయం చెప్పనా? నీకులాగా రెడీ అయ్యి అత్తయ్యని మెట్ల మీద నుంచి తోసేసింది కూడా నేనే. ఆ ఆ తప్పుని నువ్వు చేసినట్టుగా నమ్మించింది కూడా నేనే. ఇన్ని చేశాను, ఏ ఒక్క దానిలో అయినా నేను ఫెయిల్ అయ్యానా? అవ్వలేదు కదా. కానీ ప్రతి విషయంలో నా దగ్గర ఓడిపోయావు. ఇప్పుడు కూడా నా దగ్గర ఓడిపోయే కదా ఇంటి నుంచి బయటికి గెంటేయబడ్డావు అని చెప్పి పల్లవి మాట్లాడుతూ ఉంటే పల్లవి మాటలకి ఇక అవని అయితే, పల్లవి పిచ్చి పిచ్చి వాగుడు వాగేవంటే చంపేస్తాను. నీ గురించి నేను అత్తయ్య గారికి చెప్పడానికి నిమిషం నిమిషం పడుతుంది, కానీ వాటన్నింటినీ సరిదిద్దుకోవడానికి నీకు నీ జీవితకాలం సరిపోదు. తిరిగి మళ్ళీ నువ్వు ఆ ఇంట్లో కోడలిగా అడుగు పెట్టడానికి నీకు జన్మే సరిపోదు అని అంటుంటే, అయ్యో పిచ్చి అవని, ఇంకా తిరిగి ఆ ఇంటికి వస్తానని అనుకుంటున్నావా? చూడు, ఎన్ని రోజుల నుంచి ఏదో ఒక టైంలో తిరిగి ఇంటికి వస్తానని ఒక ఆశ నీలో ఉండేది. ఇక ఆ ఆశని పూర్తిగా పూర్తిగా తుడిచిపెట్టుకో. బావగారికి మరొక పెళ్లిని చేయటానికి అత్తయ్య గారు సిద్ధంగా ఉన్నారు. లేదు లేదు, అత్తయ్య గారు అట్లా చేయడానికి కారణం కూడా నేనే అని చెప్పి పల్లవి మాట్లాడుతూ ఉంటే ఇక పల్లవి మాటలకి అవని తట్టుకోలేక పల్లవి చంప చల్లు అనిపిస్తుంది. ఒక్కసారిగా పల్లవి అవని అని గట్టిగా అరవడంతో, అరవకు, అరిచావంటే గొంతు పిసికి చంపేస్తాను. చూడు, ఇంతవరకు నువ్వు చేసిన ప్రతి పనికి కూడా అడ్డుపుల్ల వేస్తూ వచ్చాను. కానీ నువ్వు రోజు రోజుకి మితిమీరిపోతున్నావు. కానీ నిన్ను వదిలిపెట్టేదే లేదు. ఇక నుంచి ఈ అవని చేతిలో ఎట్లా గిలగిలా కొట్టుకుంటావో చూస్తూ ఉంటావు కదా అని చెప్పి అవని అయితే పల్లవితో ఛాలెంజ్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పల్లవి అయితే ఇదేంటి అవని ఇంత కాన్ఫిడెంట్గా ఉంది, తనకి బావగారు విడాకులు ఇస్తారని తెలిసిన తర్వాత కూడా అవనిలో ఇంత కాన్ఫిడెంట్ ఎక్కడి నుంచి వచ్చింది, ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి ఇక పల్లవి అయితే అక్కడి నుంచుని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో పార్వతి అవని పల్లవి అని పిలవడంతో ఒక్కసారిగా పల్లవి ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూస్తుంది. ఏంటి ఇది ఇక్కడే ఉందా, కొంప తీసి అవనితో మాట్లాడిన మాటలన్నింటినీ వినేసిందా అన్నట్టుగా ఇక పల్లవి అయితే పార్వతి వైపు భయంగా చూస్తుంది. ఇంకా పార్వతి అయితే ఏమైంది పల్లవి, ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు, అసలు ఇక్కడేం చేస్తున్నావు నువ్వు అని అనడంతో ఆ మాటలకి పల్లవి ఓ అయితే ఈవిడేమి వినలేదనమాట అని చెప్పి గుండెల మీద చేతులు వేసుకుని అక్కడి నుంచి ఇక పార్వతితో ఏం లేదత్తయ్య పదండి, పంతులు గారు అర్చన పూర్తయిందా, మన ప్రణతికి మంచి జీవితాన్ని ఇవ్వమని దేవుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి వస్తున్నాను అత్తయ్య అని చెప్పి ఇక పల్లవి అయితే పార్వతితో చెప్తుంది. పార్వతి అయితే నీలాంటి మంచి మనసున్న కోడలు దొరకడం నిజంగా నేను చేసుకున్న అదృష్టం అని చెప్పి ఇక పార్వతి తన మనసులో అనుకుంటూ అక్కడి నుంచి ఇంకా ఇంటికైతే బయలుదేరతారు. ఇంటి దగ్గర శ్రీకర్ అయితే చాలా కోపంగా కనిపిస్తాడు. శ్రీకర్ని చూసిన పార్వతి శ్రీకర్ ఏమైందిరా అని అంటుంటే, చూడమ్మా శ్రేయ చేసే పద్ధతేమీ అస్సలు బాగాలేదు. నేను ప్రేమించిన శ్రేయ వేరు, ఇప్పుడున్న శ్రేయ వేరు. ఒకప్పుడు శ్రేయ నేనేం చెప్తే అది వినేది, నాకు నచ్చినట్టుగా నడుచుకునేది. కానీ ఇప్పుడు పూర్తిగా మారిపోయింది అని అంటూ ఉంటే ఆ మాటలకి పక్క నుంచి శ్రేయ నేనేం మారిపోలేదు, నువ్వే నువ్వే మారిపోయావు. ఇంతకుముందు ఈ ఇంటికి రాకముందు మా ఇంట్లో ఉన్నప్పుడు నాతో సంతోషంగా ఉండేవాడివి. కానీ ఈ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి మీ వదిన అవనిని ఎట్లా తిరిగి ఇంటికి తీసుకురావాలని నన్ను పట్టించుకోవడమే మానేశావు. ఇరవై నాలుగు గంటలు ఆవిడ గురించి ఆలోచిస్తున్నావు అని అంటూ ఉంటే ఇక కమల్, వదిన నువ్వు అన్నయ్య గురించి తప్పుగా మాట్లాడుతున్నావు. అన్నయ్య ఆలోచిస్తుంది కరెక్టే కదా, నీకెందుకు తప్పుగా అనిపిస్తుంది? దేవతలాంటి వదిన ఇల్లు వదిలి వెళ్ళిపోవడం వెళ్ళిపోవడం నీకు ఏ మాత్రం కూడా బాధగా అనిపించట్లేదా? అసలు నీకు అన్నయ్యకి దగ్గరుండి పెళ్లి జరిపించిందే అవని వదిన అన్న సంగతి మర్చిపోయినట్టున్నావు అని అంటుంటే, చూడండి ఆవిడ పెళ్లి జరిపించిందని ఆవిడ దగ్గర బానిసగా ఉండాలా? ఆవిడ చుట్టూ నా భర్త తిరుగుతూ ఉండాలా? చూడండి ఇదంతా నాకు నచ్చలేదు. అసలు ఈ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి శ్రీకర్ నాకు పూర్తిగా వ్యతిరేకమైపోయాడు. అసలు ఇక్కడ ఉండడమే బాగోలేదేమో, ఈ ఇంటికి ఎప్పుడెప్పుడు రావాలా అని అనుకున్నాను, కానీ ఈ ఇంటికి ఎందుకు వచ్చానా అనిపిస్తుంది అని చెప్పి ఇక శ్రేయ అయితే శ్రీకర్తో గొడవ పడుతూ పార్వతితో అన్నీ చెప్తుంది. ఇదంతా విన్న పల్లవి, ఇదేంటి నేను చేయవలసింది ఈ శ్రేయతో చేయించాలి అనుకుంటే ఈ శ్రేయ నాకంటే ఫాస్ట్గా ఉంది. శ్రీకర్ బావతో గొడవపడి కొంప తీసి ఇంటి నుంచి వెళ్ళిపోతుందా? లేదు లేదు, అలా జరగడానికి వీల్లేదు. నేను అనుకున్నది ఇది కాదు, ఏదో ఒకటి చేసి శ్రేయాని నార్మల్ చేయాలి అని చెప్పి ఇక పల్లవి అయితే శ్రేయ దగ్గరికి వెళ్ళి, చూడు శ్రేయ, నువ్వు శ్రీకర్ బావతో ఇట్లా గొడవ పడతాం ఏమాత్రం బాగోలేదు. శ్రీకర్ బావని నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, తనతో సంతోషంగా ఉండాలనుకున్నావు, కుటుంబం కోసం కూడా ఆలోచించలేదు. శ్రీకర్ బావని నువ్వు నీ భర్తగా చేసుకోవడం కోసం రెండు ఫ్యామిలీస్ని కూడా వదులుకుని వదులుకోవడానికి సిద్ధమయ్యారు. కానీ ఈరోజు మేమందరం కలిసాం, మాతో సంతోషంగా ఉండాలి అనుకోవాలి, కానీ ఇట్లా శ్రీకర్ బావతో మాట్లాడడం ఏ మాత్రం కూడా బాగాలేదు అని అంటుంటే, చూడు పల్లవి, నువ్వు చెప్పేది నాకు అర్థమైంది. నేను తనతో సంతోషంగా ఉండాలనుకున్నా, ఇక మా ఇద్దరి మధ్యలో ఎట్లాంటి గొడవలు రాకూడదన్నా. శ్రీకర్ ఇంకెప్పుడు ఆ అవని టాపిక్ని తీసుకురాకూడదు అని చెప్పడంతో ఇక పార్వతి అయితే, శ్రీకర్ నీకేమన్నా పిచ్చి పట్టిందా? నీ భార్యని ఎందుకు బాధ పెడుతున్నావు? తనకి నచ్చే విధంగా ఎందుకు ఉండట్లేదు? చూడు, ఆ అవని తప్పు చేసింది, అందుకే కదా ఇంటి నుంచి తనని బయటికి పంపించేసింది. కానీ నువ్వు పదే పదే అవని గురించి తీసుకొచ్చి నీ భార్య మనసుని బాధ పెడుతున్నావు, తనని దూరం పెడుతున్నావు. ఇదేం బాలేదు. ఈ రోజు నుంచి నువ్వు అలాగే శ్రేయ సంతోషంగా ఉండాలి. ఇక ఆ అవని ప్రస్తావనే మీ మధ్యలో రాకూడదు అని చెప్పి పార్వతి అయితే ఇంకా శ్రీకర్కి నచ్చ చెప్తుంది. పల్లవి తన మనసులో శ్రేయతో, చూడు శ్రేయ, నువ్వు నా సొంత చెల్లనుకున్నాను, నువ్వు నాతో పాటు ఇక్కడే కలిసి ఉండాలని ఆశపడుతున్నాను. కానీ నువ్వు వెళ్ళిపోవాలనుకుంటున్నావా? ఈ ఈ చెల్లెల్ని ఒంటరి దాన్ని చేసేస్తావా అని చెప్పి పల్లవి అయితే శ్రేయతో జాలిగా మాట్లాడుతుంది. అయ్యో పల్లవి, అలా మాట్లాడకు, నేను కూడా నిన్ను నా సొంత తోబుట్టు అనుకున్నాను. లేదు, నిన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళను, సరేనా అని చెప్పి ఇక పల్లవి అయితే పల్లవితో అయితే శ్రేయ మాట్లాడుతుంది. ఇంకా ఈ మాటలన్నీ విన్న తర్వాత అక్షయ్ తన మనసులో చాలా బాధపడుతూ అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా పల్లవి కూడా తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక భానుమతి అయితే, పల్లవి నిజంగా నువ్వు నా బంగారు తల్లివే, ఆ శ్రేయని అంత త్వరగా బుట్టలో వేస్తావని అస్సలు అనుకోలేదు. నిజం చెప్పాలంటే ఇప్పుడు శ్రేయ నీ కోసం పెద్ద యుద్ధమే చేసేలా ఉందే అని అంటుంటే, మరి ఈ పల్లవి అంటే ఏమనుకున్నావమ్మమ్మ అని చెప్పి ఇంకా పెద్దావిడతో మాట్లాడుతుంది పల్లవి అయితే. ఇక ఇదంతా ఇలా ఉండగా శ్రీకర్ తన గదిలో తలుపులన్నీ వేసేసి శ్రేయతో ఐఫై కొడతాడు. ఒక్కసారిగా కథ మనకి కొత్త మలుపే తిరుగుతుంది. ఇంతవరకు శ్రేయ మారిపోయినట్టు పల్లవి నమ్మించడ పల్లవిని నమ్మించడానికి తను చాలా ప్రయత్నాలు చేసిందని అర్థమవుతుంది. పల్లవి శ్రేయాని పూర్తిగా నమ్మింది అని శ్రేయ తెలుసుకుంది కాబట్టి ఇక నమ్మించని అవసరం లేదని ఫిక్స్ అయిపోయింది. ఇక శ్రీకర్ అయితే, చూడు శ్రేయ, పల్లవి చాలా తెలివైంది, ఆవలిస్తే పేగులు లెక్కెట్టేస్తుంది, ఇక నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ఒక విధంగా చెప్పాలంటే శ్రేయ దగ్గర అస్సలు ఎట్లాంటి నిజాన్ని కూడా తొందరపడి బయటికి చెప్పకూడదు అని చెప్పడంతో, అదెంత పని శ్రీ, నేను లాయర్ విశ్వనాథం కూతుర్ని, పైగా ఒక లాయర్కి భార్యని, నేను ఎవరు ఎట్లాంటి వాళ్ళో ఆ మాత్రం తెలుసుకోలేనా? నన్నే మోసం చేసి నిన్ను నన్ను విడగొట్టాలనుకుంటుందా? పైగా అవని అక్కని ఇంటి నుంచి పంపించేసి తనది ఏ తప్పు లేదని నన్ను నమ్మిస్తుందా? అవని అక్క మీద ఎన్ని నిందలు వేసింది. అట్లాంటి పల్లవికి బుద్ధి చెప్పాలి అంటే ఈ మాత్రం డోస్ సరిపోతుంది అని చెప్పి ఇక శ్రేయ మాట్లాడుతూ ఉంటే శ్రీకర్, శ్రేయ నిన్ను చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. నా కోసం, నా కుటుంబంలో సంతోషం కోసం నువ్వు అందరి ముందు బ్యాడ్ అవుతున్నావు, నాకదే కాస్త బాధగా ఉంది అని అంటుంటే, ఏం కాదు శ్రీ, మన కుటుంబంలో ఒక పల్లవి తప్ప అందరూ మంచివారే. తరువాత అవని అక్క వచ్చాక అందరూ నన్ను అర్థం చేసుకుంటారు. అంతవరకు అక్క కోసం నన్ను ఎవరేమనుకున్నా నాకేం పర్వాలేదు. సరే సరే, నేను బయటికి వెళ్తాను. మళ్ళీ ఎక్కువసేపు మనం ఇలా గదిలోనే మాట్లాడుకుంటే పల్లవికి మన మీద అనుమానం రావచ్చు. ఇదంతా నేను నాటకం చే ఆడుతున్నానని అనుకోవచ్చని చెప్పి ఇక శ్రేయ అయితే బయటికి వెళ్తుంది. ఇదంతా ఇలా ఉండగా అవని ఇంటికి వచ్చి తనలో తను తెగ కుమిలిపోతుంది. ఇంతలో అవని దగ్గరికి ఇక దయాకర్ వస్తాడు. అమ్మా అవని, ఏమైంది? ఉదయం గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత నువ్వు ఇట్లాగే బాధగా కూర్చున్నావని, పైగా మీ పిన్ని పిలుస్తున్నా సరే పలకటం లేదని చెప్పింది, ఏమైందమ్మా అని అంటుంటే, బాబాయ్ ఇంట్లో ఇంట్లో జరుగుతున్నవన్నీ చూస్తుంటే నాకెందుకో భయంగా ఉంది. తిరిగి మళ్ళీ నేను నా అత్తగారింట్లో అడుగు పెడదానా లేదా అనా భయమేస్తుంది అని అంటూ ఉంటే ఇంకా ఆ మాటలకి దయాకర్, చూడమ్మా, నీలాంటి దాన్ని వద్దనుకున్నందుకు ఆ కుటుంబం బాధపడాలి, అంతేగాని ఆ కుటుంబం నిన్ను ఆ ఇంటికి రానివ్వట్లేదని ఇలా బాధపడటం ఏమాత్రం బాగాలేదు. చూడమ్మా, చూడు, నా వైపు చూడు, నువ్వు ఏడవకూడదు. అవని అంటే ధైర్యం, ధైర్యంగా ఉండాలి అని చెప్పి ఇంకా చ దయాకర్ మాట్లాడుతూ ఉంటే కరెక్ట్గా చెప్పావు బావా అని చెప్పి ఒక వాయిస్ వినిపిస్తుంది. ఒక్కసారిగా దయాకర్ వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ రాజేంద్ర కనిపిస్తాడు. రాజేంద్రని చూసిన దయాకర్, బావా నువ్వు నువ్వు నన్ను బావా అని పిలిచావా అని అంటుంటే, అవును నేనే నిన్ను బావా అని పిలిచాను. ఒకప్పుడు నువ్వు తాగుతూ తందనలాడుతూ డబ్బు కోసం నన్ను ఇబ్బంది పెట్టేవాడివి. అప్పుడు నీ మీద నాకు చాలా కోపం ఉండేది. అసలు నీ గోల నాకు ఎప్పుడు వదులుతుందా అనిపించేది. కానీ నువ్వు అవేమి మనసులో పెట్టుకోకుండా నా ఇంటి పెద్ద కోడలు, మా ఇంటి దీపానికి నీడనిచ్చావు, నీ ఇంట్లో చోటిచ్చావు, నువ్వు చాలా పెద్దవాడివైపోయావు అని చెప్పి ఇంకా రాజేంద్ర అయితే దయాకర్ని పొగిడేస్తుంటాడు. అవని అయితే రండి మావయ్య గారు కూర్చోండి అని చెప్పి ఇంకా అవని రాజేంద్రని కూర్చోపెట్టి మర్యాదలు చేస్తుంటుంది. ఇక దయాకర్ అయితే ఏంటి బావా ఎన్నడూ లేంది ఈ పేదవాడి ఇల్లు వెతుక్కుంటూ వచ్చావు అని అంటుంటే, చూడు దయాకర్, నువ్వు కాదు పేదవాడివి, నేమేము ఇంత డబ్బు ఆస్తి ఉన్నా పేదవాళ్ళం మేము. ఎందుకంటే ఇంత మంచి మనసున్న వ్యక్తిని ఇంటి నుంచి పంపించేసి పేదవాళ్ళకంటే హీనమైపోయాం అని చెప్పి ఇంకా రాజేంద్ర అయితే అవని గురించి మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఇంతలో అక్కడికి స్వరాజ్యం వస్తుంది. అన్నయ్య గారు అని స్వరాజ్యం అయితే ఇక రాజేంద్రుని పలకరించడంతో, ఇంతకీ నేను ఎందుకు వచ్చానంటే రేపు నా కూతురు నిశ్చితార్థం, మీరు ఖచ్చితంగా రావాలి అని చెప్తుంటే ఒక్కసారిగా దయాకర్ షాక్ అయిపోతాడు. బావా, నిజంగానే మమ్మల్ని నీ కూతురు నిశ్చితార్థానికి పిలుస్తున్నావా అని అడగడంతో, చూడు దయాకర్, నువ్వు ఎంతైనా నేను నా మొదటి భార్యకి తమ్ముడివి, నా ఇంట్లో ఎట్లాంటి శుభకార్యం జరిగినా నిన్ను పిలవాలి. కానీ నువ్వు ఒకప్పుడు ఏమీ పట్టనట్టుగా తిరిగేవాడివి, అందుకే నిన్నెప్పుడు కూడా ఏ విషయంలోనూ నీతో మాట్లాడలేకపోయాను. కానీ ఇప్పుడు ఆ వాటన్నింటినీ వదిలేశావు. పైగా నా కోడల్ని నీ ఇంట్లో ఉంచుకున్నావు, ఆవిడకి పట్టడన్నం పెడుతున్నావు. ఇంత మంచి మనసున్నవాణ్ణి ఎన్ని రోజులు అర్థం చేసుకోలేకపోయాను అని చెప్పి ఇక రాజేంద్ర అయితే దయాకర్ని క్షమాపణలు అడుగుతుంటే దయాకర్, అయ్యో బావా, నేను తప్పు చేశాను, తాగిన మత్తులో ఏదేదో మాట్లాడేవాణ్ణి, మీరే నన్ను క్షమించాలి. రేపు ఉదయం నా మేనకోడలు నిశ్చితార్థానికి ఖచ్చితంగా వస్తాను అని చెప్పి ఇంకా దయాకర్ చెప్పడంతో ఇంతలో రాజేంద్ర అయితే, అమ్మా అవని, నువ్వు కూడా ఖచ్చితంగా రావాలి అని పిలుస్తుంటే ఆ మాటలకి అవని అది మావయ్య గారు అని చెప్పి ఇక రాజేంద్రకి ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తుంటుంది. ఇక రానున్న ఎపిసోడ్స్లో అవని రాజేంద్రకి జరిగిందంతా చెప్పేస్తుందా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగింది?